Hi hello friends, welcome to my channel Vijay Honey vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని చెప్పి ఆ దేవుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇవాళ వీడియో వచ్చేసి మా ఇంట్లో పచ్చడి పట్టారనమాట, ఆవకాయ పచ్చడి. అయితే వీడియో తీసాను, అది మీతో షేర్ చేసుకుందామని అయితే మీకు చూపిస్తున్నాను. అయితే ఈ పచ్చడికాయలు వచ్చేసి మా చెట్టు అయితే కాదు, చెట్టు చూపించాను కదా అని చెప్పి మా చెట్టు అనుకుంటారేమో, కాదండి. మా మరిది గారు ఎవరో ఇచ్చారని చెప్పి తీసుకొచ్చారనమాట. పాపం ఎవరో ఫ్రీగా ఇచ్చారు కదా అని చెప్పి తీసుకొస్తే నేను ఆయన్నే ముక్కలు కోసేయమన్నాను అనమాట. ముందుగా తెచ్చిన కాయలను అయితే నీటిలో వేసేసి వాటి ముచ్చుకలు తీసేసి నీట్గా అయితే క్లీన్ చేసి ఆయనకి ఇచ్చాను. ఆయన అయితే ముక్కలు కట్ చేసేసి రెడీగా అయితే అక్కడ పెట్టారనమాట. నేను మళ్ళీ వాటిలో ఉన్న పొప్పరు అవన్నీ తీసేసి క్లీన్గా చేసి పెట్టాను. ఇంకా ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పచ్చడికి కావాల్సిన కారం, ఉప్పు, ఆవాలు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసిన తర్వాత పచ్చడి కలపడానికి మా ఇంటి పక్కన త్రివేణి అత్త అని చెప్పి ఆమెను పిలిపించి పచ్చడి అయితే కలిపించాను అనమాట. ఇంకా ఇవన్నీ రెడీ చేసి పెట్టిన తర్వాత త్రివేణి అత్త అయితే వచ్చిందనమాట. తను వచ్చి మేము క్లీన్ చేసిన ముక్కలన్నీ కూడా కొలిచింది కొలత కింద. అవన్నీ కలిపి ఒక కొంచెం ముక్కలు అయితే అయినాయి అంట. ఇంకా దానికి కావలసిన కారం, ఉప్పు, మెంతి పొడి ఇవన్నీ కూడా వేసి మంచిగా అయితే ఫస్ట్ కలిపేయాలి. తర్వాత నూనె వేసి కలిపి నీట్గా తడి చెమ్మ లేని జాడీలో అయితే వేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. 3 డేస్ ఆగిన తర్వాత మళ్ళీ జాడీలో ఉన్న పచ్చడి తీసి మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని, ఉప్పు కానీ కారం కానీ ఏదైనా సరిపోకపోతే అవన్నీ మళ్ళీ వేసుకొని మంచిగా కలిపేసి జాడీలో అయితే స్టోర్ చేసుకుని ఉంచుకోవాలి. మనకి 1 ఇయర్ వరకు వస్తుంది కదా. మా ఇంట్లో అయితే ఒక 3 మంత్స్లో అయితే పచ్చడి అంతా ఫినిష్ అయిపోతుంది. నేనే బాగా తింటానన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా మా ఇంటి ఆవకాయ. మరి మీ ఇంట్లో కూడా ఆవకాయ పచ్చడి పట్టేశారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా పచ్చడి కలపడం పూర్తయిపోయింది. దీన్ని అంతా కూడా ఒక జాడీలోకి అయితే స్టోర్ చేస్తుంది. ఫస్ట్ జాడీలో అయితే ఆయిల్ అయితే పోసుకోవాలన్నమాట. ఆయిల్ పోసుకున్న తర్వాత కలిపిన పచ్చడి అంతా కూడా జాడీలోకి అయితే వేసేసుకొని మంచిగా స్టోర్ చేసుకోవాలన్నమాట. పచ్చడి స్టోర్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే స్టోర్ చేసుకోవాలి, లేదంటే బూజు పట్టేసి తినడానికి పనికి రాకుండా అయితే అయిపోతుంది. ఇంక ఇవన్నీ మిగిలినవి నెక్స్ట్ డే మళ్ళీ అవన్నీ కలుపుకోవాలన్నమాట సరిపోకపోతే. ఇంకా నెక్స్ట్ డే కలిపేసిన తర్వాత నేనైతే కొంచెం వేడివేడి అన్నంలో అయితే పచ్చడి వేసుకొని తిని చూసాను అనమాట, ఉప్పు అవి సరిపోయినాయా లేదా అని చెప్పి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, కొంచెం ఉప్పు అయితే తగ్గిందనమాట. తర్వాత అన్నిట్లో కొంచెం ఉప్పు కలిపేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది నిల్వ అయితే ఉంటుంది.
స్టోరేజ్ అనేది సరిగా చేయకపోతే పచ్చడి పాడైపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా చూసారు కదా ఈ సంవత్సరం మా ఇంట్లో ఆవకాయ ఎలాగా పట్టాము అనేది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. Bye friends.